ఈరోజు తరిగొండ వెంగమాంబ గారి గురించి మనం తెలుసుకుందాం. తరిగొండ నృసింహ దయాపయోనిధి అన్నారు. తరిగొండ వెంగమాంబ జయంతి సందర్భంగా రోజు చూసేటువంటి వీక్షకులకు ఈ ప్రత్యేక వ్యాసాన్ని ఇచ్చారు. సామాజిక కట్టుబాట్లను ఛేదించుకుని తిరుమలలో కొలువై ఉన్నటువంటి వేయి నామాల వాణ్ణి మనసు నిండా నింపుకుంది. భక్తి రసాత్మక నిగూఢ వేదాంత రచనలు కూడా సాగించింది. అటువంటి విదుషీమణి తరిగొండ వెంగమాంబ. తనకు ఆ పాండిత్యం అలవట్టానికి కారణం తరిగొండ నారసింహుడే అని ఆమె చెప్తుంది. ఆ దైవానికి భక్తిపూర్వకంగా ఆమె సమర్పించిన నూట మూడు వృత్తపద్య పుష్పమాలిక తరిగొండ నృసింహ శతకం అనే పేరుతో వేదాంత ప్రధాన రచన అయిన మానవ జీవితాల్లోని అంధకారాన్ని తొలగించుకునే మార్గాలను ఇందులో తెలియజేసింది వెంగమాంబ. ఆవిడ తరిగొండ వెంగమాంబ అంటారు. పద్దెనిమిది వందల పదిహేడు వరకు లేదా పద్దెనిమిది వందల నలభైలలో జీవించిందనే అభిప్రాయాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల పదిహేడు వరకు లేకపోతే పద్దెనిమిది వందల నలభై వరకు జీవించిందనే అభిప్రాయ భేదాలు ఉన్నాయన్నమాట. మొత్తం మీద పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన మొదటి మహిళా శతకకర్తగా ఈమెని భావించారు. చిత్తూరు జిల్లాలో తరిగొండ గ్రామంలో వెంగమాంబ కృష్ణయామాత్య దంపతులకి వెంగమాంబ జన్మించింది. నృసింహ శతకం ఆమె మొదటి రచన చేసింది. భాగవత కథ ఆధారంగా నృసింహ విలాసం, బాలకృష్ణ నాటకం, విష్ణు పారిజాతం లాంటి యక్షగానాలు, రాజయోగామృత సారం కావ్యం, ద్విపదలో భాగవతం రచించింది. తరిగొండ నృసింహ దయాపయోనిధి అనే మకుటంతో రాసిన నృసింహ శతకంలోని తన కవిత్వాన్ని వికల్ప కవిత్వం అన్న వారికి నచ్చజెప్పి తన గురుతుగా ధరిత్రి మీద దాన్ని మరి నిలబెట్టమని తరిగొండ నృసింహస్వామిని ఆమె వేడుకుంది. ఇందులో మొదటి అరవై పద్యాల్లో తాత్విక ఆత్మబోధక విషయాలున్నాయి. మిగిలిన నలభై రెండు పద్యాల్లో లౌకిక అంశాలను ఆవిడ వివరించింది.
వేదాంత తత్వజ్ఞురాలు తరిగొండ వెంగమాంబ. తరిగొండ నృసింహ శతకం అంతా కూడా వేదాంతమే అంటూ ఈ శతకాన్ని ప్రశంసించారు నిడదవోలు వెంకట్రావు. శరీరంలోని ఆత్మశక్తి ఆవిష్కారమైన రాజయోగాన్ని, కుండలిని విద్యల ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని, స్థితప్రజ్ఞతను పొందే విధానాన్ని నృసింహ శతకం ద్వారా సామాన్యులకు స్పష్టపరచాలని అనుకుంది వెంగమాంబ. ఐహిక సుఖాల కోసం తాపత్రయపడుతూ కోరికల కడలిలో కొట్టుమిట్టాడే మనుషులకి మోక్షం ఎప్పటికీ దక్కదని స్పష్టంగా చెప్పింది. స్వాతి వానల కోసం ముత్యపు చిప్పలు, చంద్రుడి కోసం కలువలు, సూర్యుడి కోసం పద్మాల మాదిరిగా హరి కోసం నా హృదయాంబుజం ఎదురు చూస్తోందని, ముక్తిని ప్రసాదించటానికి హరి రావటం లేదు ఎందుకని అని ఆర్తిగా ప్రశ్నించింది. శరీరంలో ఉన్నది కండలు, పేగులు, అస్థికలు, చీము, నెత్తురు, మలమూత్రాలతో ఉన్న కడుపు అని తెలిస్తే శరీర సుఖాలు కోరుకో కోరుకోరు అంటూ హితబోధ చేసింది శతకంలో. అలాగే వేడుక కోసం ఈరోజు అలంకరించుకున్న దేహం మర్నాటికి కాలుణ్ణి చేరుతుందని తెలుసుకుంటే అలంకారాలకు ఉన్న విలువ ఏ పాటిదో అర్థమవుతుందని చెప్పింది. జీవికి దేహకాంక్ష ఉన్నంత వరకు వివేకం కలగదని తేల్చి చెప్పింది. ఆ అడవిలో తపస్సు చేయటం కన్నా అష్టమదాలను అణిచి ఆత్మను దర్శిస్తే భవాబ్దిని దాటగలరని వెల్లడించింది. పుట్టుచు గిట్టుచున్ మరియు బోధ శరీరునిగాన నేరకున్ వట్టి దురాశలందగిలి వారి జగంధుల మీది ప్రేమచే నెట్టన కాపురంబులను నెక్కమటంచును నమ్మి ఆత్మలో గుట్టుగనంగలేరు అంటూ దురాశలు సంసార మోహంలో పడి అవే నిజమని నమ్మి ఆత్మగుట్టును తెలుసుకోలేకపోతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇవన్నీ సాధ్యం కావాలి అంటే గురుబోధ అవసరం. గురువు సత్వరజస్తమో గుణాలను పేని జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలను బిగించి కోరికలను అణిచివేసే శక్తిని అందిస్తాడు అని పేర్కొంది. గురువు వల్ల రాజముద్ర యోగాన్ని, కుండలిని శక్తి ప్రసారాన్ని తెలుసుకోవాలని సూచించింది. అరయంగ చేతనుండును గణాధిపుండున్ యమరాజ సంఘమున్ ఇరవుగా బ్రహ్మ విష్ణులు మహేశుడు రుద్రుడు సర్వలోకముల్ సరసిజ సంభవాండమున్నం జక్కంగా నుండును ఆయు జాండమున్ గురుతుగా నాత్మనుండు తరిగొండ నృసింహ దయాపయోనిధి. చైతన్య స్వరూపుడైన పరమాత్మతో పాటు మొత్తం బ్రహ్మాండం తనలోనే ఉందన్న గొప్ప వేదాంత సత్యాన్ని ఈ పద్యంలో వివరించింది వెంగమాంబ. అభేద భావనతో ఉండి బాధలను అనుభవిస్తున్న తన దేహంలోని భావాల్లోకి తొంగి చూసినప్పుడు జీవి అమృతత్వాన్ని పొందుతుందని, తర్వాత సహస్రారం నుంచి స్రవించే అమృతాన్ని కుండలిని యోగం ద్వారా పానం చెయ్యవచ్చని సూచించింది. విప్లవాత్మక భావాలు నేను నావారు అంటూ భవబంధాల్లో చిక్కుకునే మనుషులకు అసలైన జీవిత సత్యాలను నృసింహ శతకంలో తెలియజెప్పటానికి ప్రయత్నం చేసింది వెంగమాంబ. జీవితంలో అందరూ తమ ఇల్లు వాకిలి శాశ్వతం అనుకుంటారు. కానీ వృద్ధాప్యం పైబడ్డాక కడుపున పుట్టిన బిడ్డలే ఇంటి వాకిలి దగ్గర కూర్చోబెట్టి కుక్కల్ని తోలే నౌకరుగా వాడుకుంటారన్న చేదు నిజాన్ని ఈ విధంగా వెల్లడించింది. ఎక్కడి రొక్క యోజనము లెక్కడి భాగ్యము లెక్కడెంతులున్ లెక్కడి పాడి పంటలును ఎక్కడి బాంధవులెల్ల నాటికిన్ తక్కక వృద్ధ రూపమును దాల్చిన బ్రతుకులింటి వాకిటన్ గుక్కలంద్రోలు మండ్రు తరిగొండ నృసింహ దయాపయోనిధి అని అగ్ని సాక్షిగా పెళ్లాడిన భార్య మీద నెపాలు మోపి తిడుతూ కొడుతూ ఇతర స్త్రీని చేరదీసి ఆమెతో కూడటం పాపమంది వెంగమాంబ. పాటిగనగ్ని సాక్షిగా వివాహమైన పతివ్రతామణిన్ నేటున నొల్లకన్ మిగుల నేరములెన్నుచుంగొట్టి తిట్టుచున్ ధాటిగా నన్యకాంతను ముదంబున రక్షణ చేసి దానితో గూటమి పాపహేతు అన్నది ఆమె హెచ్చరిక. మూడు రోజుల ముట్టు పేరిట స్త్రీలను విడిగా ఉంచి పాపం అంటూ స్నానాలు చేయించే ఆచారాన్ని విమర్శించింది.
మానవ జాతికి మూలమైన ఋతుకాలం, ఋతుస్రావం గురించిన శారీరక ధర్మాలను తెలుసుకోమని చెప్పింది. తను స్త్రీ కాబట్టే స్త్రీలు ఎదుర్కొనే హింస, వారిపై జరిగే అణిచి అణచివేతని ప్రభావవంతంగా చిత్రించగలిగింది వెంగమాంబ. పురుషుల గురించే కాకుండా కొంతమంది స్త్రీల చిత్తవృత్తులను ఈ శతకంలో వెంగమాంబ తేటతెల్లం చేసింది. స్వారస్యం, నీతి సాహసం నీతి సాహసం మేలిమి తనంతో ఉండే భార్య యవ్వనంలో భర్తను అపురూపంగా చూసుకుంటుంది, కానీ ఆ యవ్వనం ఉడిగిపోయాక ఏమాత్రం లెక్క చేయదు అంటుంది. కాబట్టి స్త్రీ అంటే భార్య తన కోసమే ఉన్నదనే భావనను భర్త తగ్గించుకోవాలని సూచించింది. సమాజంలో కనిపించేంత వింత పోకడలను ఈ శతకంలో పలు పద్యాల్లో నిరసించింది వెంగమాంబ. డబ్బున్న వారు అసత్యం మాట్లాడితే నిజమంటారు, కానీ పేదవాళ్ళు నిజం మాట్లాడినా అబద్ధం అంటారని, సత్యాసత్యాలను ధన దృష్టితో చూడటం దారుణమని ఆవేదన వ్యక్తం చేసింది. పుట్టిన భూమి మీద త్రిమూర్తులుండగా వారిని చూడక తీర్థయాత్రలు చేస్తూ అందరూ చూసేట్లుగా నీళ్లల్లో మునిగి చేతులు ముకిళించి మంత్రాలు చదివితే ముక్తి రాదని చెప్పింది. ఇంకా నువ్వు నేను అంటూ భేదాలు ఎంచేవారు అరిషడ్వర్గాలని వశం చేసుకుంటూ దురభిమానాన్ని ఎలా జయించగలరో చెప్పాలని సవాలు విసిరింది. భావాల పరంగానే కాకుండా భాష పరంగానూ వెంగమాంబ నృసింహ శతకం ఆధునికంగా కనిపిస్తుంది. అప్పటికే వ్యవహారంలోకి వచ్చిన హంగు సవాల్ వంటి ఉర్దూ పదాలు ఇందులో కనిపిస్తాయి. అప్పటి కాలంలో మూఢ విశ్వాసాలు, సామాజిక దురన్యాయాల మీద ఒక స్త్రీ గొంతెత్తడానికి ప్రయత్నించటమే ఒక విప్లవాత్మకం లాంటిది. అలా గళమెత్తగలిగిన ధైర్యంతో పాటు తన భావాలను సూటిగా, స్పష్టంగా, ప్రభావవంతంగా చెప్పగలిగిన ప్రతిభ కూడా వెంగమాంబ సొంతం చేసుకుంది. అందుకే తెలుగు సాహితీ చరిత్రలో ఆమెకంటూ కొన్ని పుటలు ప్రత్యేకమయ్యాయి. ఇది మనం వెంగమాంబ గురించి చక్కగా ఆమె యొక్క భావాలు, ఆమె యొక్క వెంగమాంబ గారి గురించి మనం చక్కగా తెలుసుకున్నాము. చాలా విషయాలు చెప్పారు.
ఆమె నరసింహ శతకం రాశారని, మరి దాంట్లో ఎన్నో సూచనలు జ్ఞానానికి, లౌకికానికి, ఆధ్యాత్మికానికి కూడా ఎన్నో సూచనలు ఇచ్చారని మనకి చక్కగా తెలియజేశారు. ఈరోజు ఆమె మహాతల్లి గురించి చక్కగా తెలుసుకున్నాం. వెంకమాంబకి నమస్కారం చేసుకుంటూ శుభం పలుకుదాం. స్వస్తి.